ఓకే సార్, ఇప్పుడు ఈ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే వస్తాయి, వాటి వల్ల ఈ సర్జరీలకి దారితీసే అవకాశం ఉంటుంది.
జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే లైక్ యూజువల్గా ఈ పైల్స్, ఈ ఫిస్టులాస్ ఇలా చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అండి, అవర్స్ టుగెదర్ గంటలు గంటలు, రోజుకు ఒక 10 గంటలు 15 గంటలు అలా చైర్స్లో కూర్చొని ఉంటారు. సో ఆ కూర్చున్న పాట కాంటాక్ట్లో, చైర్తో ఆ కుషన్తో కాంటాక్ట్లో ఉన్న పార్ట్లో, బటక్స్ రీజన్లో, ఈ యానస్ మోషన్కి వెళ్ళే రీజన్లో లాట్ ఆఫ్ స్వెట్ అక్యుములేట్ అవటం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ రావటం, అక్కడ ఈ క్రమేణా లేకపోతే ఈ ఫిస్టులాస్ కానీ ఈ పైల్స్ ప్రాబ్లమ్స్ రావటం ఇలాంటివి. యూజువల్గా ఏం చేస్తారంటే మనం when we are very much involved in our work, water తాగటం మర్చిపోతారు చాలామంది. అసలు రోజుకి ఎన్ని లీటర్లు వాటర్ తాగుతున్నాం అని అడుగుతుంటే కొంతమంది పేషెంట్స్ని హాఫ్ లీటర్ 1 లీటర్ అంటారు. Per day at least 3 to 4 litres minimum తాగాలండి. మా బాడీని హైడ్రేట్ చేస్తేనే ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటేనే ఈ పైల్స్ అనేవి, ఫిషర్స్, ఫిస్టులాస్ ఇవన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం వాటర్ సరిగ్గా తాగట్లేదో ఆటోమేటిక్గా టాక్సిన్స్ అన్నీ బాడీలో అక్యుములేట్ అయిపోతాయి. సో మెయిన్ థింగ్, మీరు జాబ్లో ఉన్నప్పుడు ఎవ్రీ 1 or 2 అవర్స్కి ఒకసారి ఒక 5 మినిట్స్ మీరు కూర్చున్న చైర్లో నుంచి లెగిసి ఒక 10-20 ఫీట్ ఒక 1-2 మినిట్స్ నడిచి రావటం. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ టెక్స్ట్ నెక్ సిండ్రోమ్స్ ఈ మధ్య బాగా ఎక్కువ అవుతున్నాయి. మొబైల్ చూసేటప్పుడు this is how we are used to. Mobile ఇలా చేత్తో పట్టుకొని ఇలా తల మెడ కిందకు వంచేసి తల ఇలా కిందకు పెట్టి చూస్తాం, ఆటోమేటిక్గా నెక్ మీద స్ట్రెయిన్ పడుతుంది. సో ఈ సర్వైకల్ స్పైన్ అంటాం, పుర్రెని కింద ఈ ట్రంక్కి కనెక్ట్ చేసే నెక్లో ఒక స్పైనల్ కార్డ్ పార్ట్ని సర్వైకల్ స్పైన్ అంటాం, సి స్పైన్. సో ఈ సి స్పైన్ మీద బాగా ఈ వెయిట్ అనేది ఎక్కువ పడుతుంటుంది. So the ideal way is like to hold the mobile like this, నెక్ని ఎక్కువ బెండ్ చేయకుండా. సెకండ్ థింగ్, మనం కంప్యూటర్ డెస్క్టాపో ల్యాప్టాపో పెట్టుకునేట్టయితే కళ్ళ హైట్లో పెట్టుకోవాలి. యూజువల్గా ఐదర్ ఇలా పెట్టుకుంటాం లేకపోతే ఇలా పెట్టుకుంటాం. సో పాస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకా జాబ్ రిలేటెడ్ థింగ్స్, ఈ హాట్ ఎయిర్ వీటితో వర్క్ చేస్తూ ఉంటారు కదండి, శాండ్ బ్లాస్టింగ్, క్వారీస్ ఇలాంటి వాటిలో.
అవును, రైట్.
సో బేసికలీ డీహైడ్రేషన్, ప్రాపర్గా హైడ్రేట్ చేయరు.
పనిచేస్తాం డీహైడ్రేషన్.
What I suggest is ఇలాంటి వాళ్ళకి చిన్న చిన్న micro habits, like for example నేను నా లైఫ్లో ఏం చేస్తానో చెప్తాను. 3 to 4 litres water తాగాలి. బిజీగా ఉంటాం, టైంకి భోజనం తినడానికి కూడా కుదరదు, పేషెంట్స్ చాలామందితో మాట్లాడుతూ ఉంటాం. So what I do is car డోర్లో ప్రతి డోర్లో ఒక వాటర్ బాటిల్ పెట్టేస్తాను.
కార్ దిగిన ప్రతిసారి, రోజు మొత్తంలో మనం ఒకసారి దిగచ్చు, లేకపోతే 10 సార్లు ఎక్కి దిగచ్చు. దిగిన ప్రతిసారి I make sure I drink water at least ఒక 2-3 సిప్స్, ఎంత కుదిరితే అంత. సో ఆటోమేటిక్గా ఇంటికి వెళ్ళేటప్పుడు ఈవినింగ్కి ఆ 4 బాటిల్స్లో అట్లీస్ట్ 2 or 3 bottles ఖచ్చితంగా అయిపోతాయి. సో ఇలాంటి చిన్న చిన్న మైక్రో హ్యాబిట్స్, పొద్దున్న నిద్రలేవగానే బ్రష్ చేసుకొని ఎంటీ స్టమక్తో ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగడం is always good. Half or 1 litre మనం ఎంత తాగలిగితే అంత. ఇంటెస్టైన్స్ని ఫ్లష్ అవుట్ చేస్తుంది, టాక్సిన్స్ అన్ని బయటకు వెళ్ళిపోతాయి, ఫ్రీగా మోషన్ అవుతుంది. And at same time night పడుకునే ముందు ఎర్లీగా డిన్నర్ చేసేసి, డిన్నర్ ఎర్లీగా ఎందుకు చేయమంటున్నా అంటే డిన్నర్ చేయగానే వెంటనే ఫుడ్ తినగానే వెంటనే వాటర్ ఎక్కువ తాగకూడదు కాబట్టి ఎర్లీగా డిన్నర్ చేసేసి ఒక 1 or 2 hours గ్యాప్లో పడుకునే ముందు కొంచెం వాటర్ తాగితే అది కూడా కొంచెం యాక్చువల్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి నిద్రపోయే ముందు వాటర్ తాగితే. ఓకే, సో ఇలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్తో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయొచ్చు.
Please subscribe to our YouTube channel.